నా పేరు డాక్టర్ చీకటిమిల్ల మంగరాజు. అంటే సీనన్న అంటే గ్రంధి శ్రీనివాస్ అన్న తట్టుకోలేక pawan kalyan పిఠాపురం పారిపోయాడు. నేను ఎలా చెప్పదలుచుకున్నానంటే, గతంలో సీనన్న మీద పోటీ చేసి ఓడిపోయాడు. సీనన్నకి మంత్రి పదవి అవకాశం వచ్చింది. అయినా కానీ bhimavaram అనేది జిల్లా హెడ్ క్వార్టర్ కావాలని కోరుకుని తృణప్రాయంగా మంత్రి పదవి వదులుకున్నాడు సీనన్న. అయితే pawan kalyan మాత్రం ఓడిపోయిన చోట మళ్ళీ పోటీ చేయాల, సీనన్న మీద నేను గెలవలేను అని భయంతో పిఠాపురం వెళ్ళిపోయాడు. ఒక janasena రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పుడు నూట డెబ్బై నియోజకవర్గాలు పోటీ చేసి దమ్ముంటేనే పార్టీ పెట్టాల, అంతేగాని చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ప్యాకేజ్ తీసుకుని నాకు ఇరవై ఒకటి ఇచ్చి కాదు, ఇరవై ఒకటి కానీ ఎన్ని ఇచ్చినా పర్లేదు నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పేసి కాపు సోదరులందరూ కూడా తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి pawan kalyan. సీనన్న అనేది ఎదుర్కొనే సత్తా ఆంజనేయులు కూడా లేదని చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే దమ్మున్న నాయకుడు, ప్రజల్లో ఉన్న నాయకుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎలాగా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు, అంతకంటే ఎక్కువగా ఈ యొక్క నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా ఆదరించే వ్యక్తి గ్రంధి సీనన్న అని చెప్పదలుచుకున్నాను.
అంటే లేదు, ఈసారి పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం మేము క్లీన్ స్వీప్ చేస్తామని tdp
వాళ్ళకి వాళ్ళకే పట్టలేదండి. ఉండి నియోజకవర్గం చూడండి, రామరాజుకి టికెట్ ఇచ్చారు, రామరాజు కాదన్నారు. తర్వాత శివరామరాజు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అన్నాడు, ఆయన అలాగే ఉన్నాడు. ఈ రోజున వైసీపీలో చేరటానికి సిద్ధం చేశారని ఏదో న్యూస్ విన్నాను నేను. అయితే రామరాజు నా టికెట్ ఇవ్వరు, ఆర్ఆర్ త్రిబుల్ ఆర్కి ఇస్తున్నారు. త్రిబుల్ ఆర్ అన్నవాడు దళిత వ్యతిరేకి. చాలాసార్లు మసీదులు కానీ చర్చిలు కానీ పెట్టుకుంటుంటే చాలా వివక్ష గురించి చాలా అతనికి ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం ఎంపీగా కొనసాగాడు, నాలుగు సంవత్సరాలు కూడా ఢిల్లీలో ఉన్నాడు. చాలా కేసులు ఎదుర్కొన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ ఉండిలో ఎమ్మెల్యే ఇచ్చాడు చంద్రబాబు. అంటే ఎక్కువ డబ్బులు ఎవరిస్తే వాళ్ళకి టికెట్ ఇస్తారు చంద్రబాబు. అందుకోసమని అసలే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేనకి ఇచ్చినటువంటి ఓట్లన్నీ క్యాండిడేట్లందరూ ఓడిపోవడం సిద్ధంగా ఉన్నారు.
అంటే గెలిచే వ్యక్తుల్ని మేము ఇస్తున్నామని tdp వాళ్ళు చెప్తున్నారు కదా.
అది అబద్ధం అండి, బూటకం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఐక్యత లేకే వాళ్ళ వాళ్ళే దెబ్బలాడుకునే ఓడిపోతారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆదరణ పూర్తిగా వాళ్ళు వేసి ఓట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వేస్తున్నారు. కానీ tdp వాళ్ళు కూడా జనసేనకి ఇచ్చిన చోట tdp వాళ్ళు చేయట్లే, tdp కి ఇచ్చిన చోట janasena చేయట్లే, వీళ్ళిద్దరు కాకుండా భారతీయ జనతా పార్టీ ఇచ్చిన చోట వీళ్ళిద్దరు చేయట్లే. అంటే భారతీయ జనతా పార్టీ మతత్వ పార్టీ. ఆ పా ఆ పార్టీకి ముఖ్యంగా దళితులు, గిరిజనులు, ముస్లిమ్స్, క్రైస్తవులు ఓట్లేరని నేను చెప్పదలుచుకున్నాను.
మరి ఈసారి భీమిలి bhimavaram లో ఏ జెండా ఎగరబోతుందంటారు?
వైసీపీ జెండా తిరిగి జ మన సీనన్న గెలుస్తాడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు.
వైసీపీ.
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తాడు. ఇది తథ్యం.
Please subscribe dot news.